ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అమ్మవారి నామాల గురించి మరింత భావయుక్తంగా గురు సమానులు పూజనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి స్వలిఖితం నుండి. అమ్మవారి స్థూల రూప వర్ణనలో భాగంగా మధ్యకూటమైన కామరాజ కూటమిలో నామాల గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత అనే నామం గురించి. ఈ నామంలో వశిన్యాది దేవతలు అమ్మవారి మెడలో వేసుకున్న హారాల గురించి మాట్లాడుతున్నారు. అమ్మ, నీ మెడలోని రత్నాల హారాలు, చింతాకుమణి హారములు, ముత్యాల హారాలు ప్రకాశిస్తున్నాయి. ధ్యానం చేసేప్పుడు చూడచక్కని రూపం ఆలోచన చేస్తే ఆ రోజు అమ్మవారికి మెడలో ఏ హారాలున్నాయి, ఏ వస్త్రములు కట్టుకున్నారు, ఆ వస్త్రాల మీద నగల అలంకారం చేసేటప్పుడు పొందే ఆనందం వాక్కుల చేత ఆవిష్కరింపబడటం కష్టం. ఇది చాలా గంభీరమైన నామం. వీటి వ్యాఖ్యానాలను గురుముఖత వినడం వలన జీవితానికి సంబంధించి ఒక నిర్దిష్టమైన అవగాహన ఏర్పడుతుంది. లోల అనగా ఎప్పుడూ కదులుతున్నదని అర్థం. శరీరం కదులుతూ ఉంటుంది, కదలకుండా కూడా ఉంటుంది. ఇక్కడ శరీర కదలికల గురించి మాట్లాడడం లేదు. దానికి పాపం లేదు, పుణ్యం లేదు. గుడికి రమ్మన్నా వస్తుంది, పాపపు పని చేయడానికి రమ్మన్నా వస్తుంది. ఏ పని చేయమంటే అది చేస్తుంది. ఆ పని చెప్పేవాడు రాజు, అదే మనసు. అది సంస్కరింపబడితే తావులు మారతాయి. శరీరానికి స్వతంత్రం ఏమీ లేదు. లోల అనగా కదిలే శరీరం కాదు, మనస్సు కదలికలు చాలా చిత్రంగా ఉంటాయి. అది సంకల్ప వికల్ప సంఘాతం. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. నిద్రలో ఇంద్రియాలను పట్టుకొని మనసు ఆత్మలోకి వెళ్ళిపోతుంది. లేస్తే మళ్ళీ మనిషి జీవితం మామూలే. సాధారణంగా మనస్సు కోరికను సృష్టిస్తుంది. కోరికలను ఆలంబనగా చేసుకొని మనస్సు తిరుగుతూ ఉంటుంది. ఏదో ఒక కోరికను పట్టుకుంటుంది. మనసును కొద్దిగా సంస్కరిస్తే ఈశ్వర సంబంధంతో తిరుగుతుంది, లేకపోతే లౌకికాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. అంత చిత్రంగా ఉన్న మనస్సు నిష్కామంగా ఉండటానికి అస్సలు ప్రయత్నం చేయదు. కోరికలతో సతమతమవుతూ ఉంటుంది. జీవుల భగవంతుని సేవిస్తూ ఉంటారు.
గుడికి వెళ్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. వారికి చిత్ర విచిత్రమైన కోరికలు తీర్చేందుకు మాత్రమే భగవంతుడు భగవత్ సంకల్పం అనేది ఒకటి ఉంది. అది కూడా కలిసి రావాలన్నమాట. నోరు వెంట అనరు. ఎవరూ ఊహించనంత ఎత్తుకు ఎదిగిపోయినా ప్రశాంతంగా ఉండలేరు. ఇది చాలా నీచ స్థాయిలో ఉండే లోలత్వం. పెద్దల భగవంతుని దగ్గరకు వెళ్ళినప్పుడు, ఈశ్వరా, నీ పాదముల పట్ల నిశ్చలమైన భక్తిని కృప చేయమని, ఆ భక్తి చెదిరిపోకుండా ఉండాలని కోరుకొని నమస్కారం చేయమని చెప్తారు. ఆయన పాదాల పట్ల భక్తి నిలబడితే చాలు, అన్నీ సమకూరుస్తాడు. తెలియక ప్రమాదం వైపు అడుగు వెయ్యబోయినా చెయ్యి పట్టి లాగేస్తాడు. కోరిక తీరకపోయినా అలా జరగడంలో ఏదో మంచి ఉంది, భక్తి చెదిరిపోతుందని ఈశ్వరుడు ఆ కోరిక తీరకుండా చేశాడు అనగలగాలి. అసలు కోరిక లేకుండా ఈశ్వరుని దగ్గరకు వెళ్ళి నమస్కారం చేస్తే ఇవ్వవలసింది ఏదైనా ఉంటే ఆయన ఇవ్వకుండా ఉండడు. ఈశ్వర, నువ్వు ఇచ్చిన దానికి కృతజ్ఞతతో నిన్ను చూడకుండా ఉండలేక నీ దగ్గరకు వస్తున్నాను అంటే ఎంతో సంతోషపడతాడు. లోల శబ్దం నుండి బయటకు రావాలి. లోల ఉన్న వాళ్ళందరికీ ఆవిడే దిక్కు. మూకశంకరులు అమ్మ అనుగ్రహం పొందడం కోసం 3 రకాల ఆభరణాలు వేయవలసి ఉంటుంది. అమ్మ, నువ్వు 3 లోకాలకు అమ్మవు. నీకు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను. నీ గురించి ఏమని చెప్పగలను, ఏమని వర్ణించగలను? నా వాక్కులైతే చాలవు. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, బుద్ధి కలిపి నీ పాదముల దగ్గర న్యాసం చేసి శిరస్సు తాకించి నమస్కారం చేస్తున్నాను, అనుగ్రహించు అన్నారు. అమ్మ స్థితిని తెలుసుకొని 3 రకాల హారములు ఆభరణంగా వేసిన నాడు ముందు లోలత్వమును తెలుసుకొని సింహంలా బ్రతుకుతారు. అమ్మ ధ్యానంలో అవధి లేని ఆనందాన్ని పొందుతారు. ఇక్కడే అమ్మ అనుగ్రహంతో ముముక్షువై మోక్షస్థితి వైపు నడిచి ఆత్మానుభూతి పొందడం జరుగుతుంది. ఈ మూడింటిని కృప చేసే తల్లిని ధ్యానం చేయడమే, ఆ శక్తిని తెలుసుకోవడమే అమ్మవారి 3 హారములు ధ్యానం చేయడం. తర్వాతి నామం కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్థని. ఇది పరమ పవిత్రమైన నామం. ఇందులో ఒక చమత్కారం కూడా జోడించారు. అది ఏమంటే, మహాకామేశ్వరుని ప్రేమ అన్న రత్నము అమ్మ పుచ్చుకొని 2 మణులను ఆయనకు బహూకరించింది. అలా అమ్మవారి 2 స్తనములు 2 మణులుగా స్వామివారికి ఇవ్వబడ్డాయి.
దీనివలన మనకు తెలిసింది వాళ్ళిద్దరూ మనకు తల్లిదండ్రులు అన్న భావన. బాహ్యంగా తల్లి స్తనముల నుండి క్షీరమును స్రవింపచేసి బిడ్డలను పోషిస్తుంది. ఈ బ్రహ్మాండంలోని సమస్త జీవకోటి అమ్మ బిడ్డలే. ఆవిడ సూర్యచంద్రులను స్తనములుగా చేసుకొని సమస్త ప్రాణులను పోషిస్తోంది. సూర్యచంద్రులు లేకపోతే మనకు ఆహారం దొరకదు. సమస్త ప్రాణికోటికి ఆహారము అమ్మ స్తనములలో నుంచి వస్తున్నట్లుగా భావించాలి. అమ్మా అని ఏడ్చిన పిల్లాడి పట్ల కరుణ చూపించినట్లే నేను ఎవరు, అసలు నా నిజస్వరూపం ఏమిటి అని ఏడ్చిన వారికి శివజ్ఞానమనే క్షీరం పడుతోంది. మాయను తీసేసి శివుడు ఎవరో తెలిసేట్లుగా చేస్తుంది. అమ్మ స్తనముల ద్వారా స్రవించే పాలు అంటే రెండు కోణాల్లో ఉంటాయి. ఒకటి అందరం బ్రతికి ఉండటం, రెండు ఆ జ్ఞాన క్షీరాన్ని గ్రోలి శివుడు ఎవరో తెలుసుకోవడం. లోకంలో ఎప్పుడైనా అమ్మ స్తనములు అంటే మాతృత్వమునకు గుర్తు. ఒక బిడ్డగా ఈవిడ వల్లే బ్రతికి ఉన్నాను, నా తల్లి అని రెండు చేతులు ఎత్తి నమస్కరించగలగాలి. తర్వాత నామము నాభ్యాలవాల రోమాలి లతాఫలకు చద్వయి. అమ్మ బొడ్డు దగ్గర బయలుదేరిన నూగారు సన్నని వెంట్రుకలతో కూడిన తీగ వలె పైకి పాకింది. అలా ప్రాకిన తీగకు రెండు పళ్ళు కాస్తే ఎలా ఉంటాయో అలా అమ్మ స్తనములు ఉన్నాయన్నారు. వశిన్యాది దేవతలు తమ ఉపాసనా బలం చేత లలితా పరాభట్టారిక స్వరూపం ఆవిర్భవించినప్పుడు బిడ్డలుగా అమ్మవారి అంగాలను పరమ భక్తి భావనతో దర్శనం చేసి అమ్మ అనుగ్రహము మనకు కృప చేశారు. తర్వాతి నామము లక్ష్యరోమలతా ధారతా సమున్నయ మధ్యమ. కాంతిచే చూడతగిన నూగారు తీగకు ఆధారమగుటచే ఊహింపతగిన నడుం కలది. అంటే నడుముందా లేదా అన్న సందేహం కలిగి అచట పుట్టిన నూగారుచే నడుం కలదని ఊహింపబడుతుంది. శ్రీదేవి నడుము మిక్కిలి సూక్ష్మమైనదని, చర్మచక్షువులకు గోచరం కానిదని, మాయాతీతమైనదని తెలియవలెను. కనబడుతున్న సృష్టికి కనబడని సూక్ష్మ సృష్టి ఆధారం. ఆకాశం నుండి పంచభూతముల సృష్టి దృగ్గోచరం. దానికి వెనుకగల సూక్ష్మ లోకంలో అగుపడనిది అగుపడు సృష్టికి ఆధారం. శ్రీదేవి నడుము పై భాగమంతా అదృశ్యము, దివ్యము, అమృతమయమగు లోకములుగా తెలియదగును. నడుము క్రింది భాగం నుండి దృగ్గోచరం లోకాలు కలవని తెలియవలెను.
సూక్ష్మబుద్ధికే ఈ లోకములు తెలియబడగలవని తెలుపుటకు సూక్ష్మమైన నూనూగు అంటే రోమములు పంక్తికి ఆధారంగా నడుము కలదని చెప్పుట. తెలిసిన దాని నుండి తెలియని దానికి ప్రయత్నించుట. పరిమితమైన మనసుతో అపరిమితమైన దైవమును తెలియగోరుట. ఆరోహణ క్రమం అంటే తక్కువ నుండి ఎక్కువకు. ఈ సూక్ష్మమునకు సంబంధించిన ఆరోహణ క్రమానికి నూగారు లత లేక తీగ ఉదహరించబడింది. తర్వాతి నామము స్తన భారదలన్ మధ్య పట్టబంధవలిత్రయ అంటే స్తనముల బరువుచే వీగుచున్న నడుముకు దృఢం కలిగించేదానికి 3 వరుసల బంగారు పట్టికచే చుట్టబడిన సన్నని నడుము కలది శ్రీదేవి అని భావం. నడుము గురించి ముందు నామంలో తెలియజేయబడింది. నడుము చుట్టూను ఏర్పడిన 3 భౌతిక లోకములు, 3 కాలములను ఈ నామం సూచిస్తుంది. ఇక్కడ చెప్పబడిన 3 లోకములు మణిపూరక, స్వాధిష్టాన, మూలాధారాలకు సంబంధించినవి. ఇవియే త్రిగుణాలు. వీటి యందే సమస్త జీవులను శ్రీదేవి తన మాయచే బంధించి ఉంచుతుంది. మనస్సు, ఇంద్రియాలు, భౌతిక శరీరం ఈ త్రివలుల కారణంగా ఏర్పడి జీవునకు ఉపాధి ఏర్పడుతుంది. అజ్ఞాన కారణంగా అవి బంధహేతువులగుతాయి. జ్ఞానం సిద్ధించినచో ఈ ఉపాధులు వైభవకారకములు అగును. శ్రీదేవి నడుము చుట్టూ ఉన్న ఈ 3 వరుసల బంగారు పట్టీని ధ్యానం చేసిన వారికి అమ్మయే బంధాలను సడలిస్తుంది. తర్వాతి నామం అరుణారుణ కౌసంభ వస్త్ర భాస్వత్ కటీతటి. కటి అంటే మొల. ఎర్రటి అమ్మవారు కుంకుమ పువ్వు రంగు వంటి ఎర్రటి చీర కట్టుకున్నది. అరుణారుణ అంటే ఈ రెండు ఎరుపుల వలన ఎర్రటి కాంతులు వెదజల్లుతూ ఉన్నాయి. ఈ సృష్టి జరిగిన క్రమంలో పరబ్రహ్మం నుంచి జీవుడిగా అజ్ఞానం చేత విడిపోవడానికి కారణం అమ్మ మాయనే తెర. అమ్మ పాదాలని పట్టుకుంటే పరమ కారుణ్యంతో ఆవిడే తెర ఎత్తేస్తే శివుడిలో కలిసిపోతాం. అమ్మ మనల్ని సృష్టించి ఇంద్రియాల్ని ఇచ్చి వేదం చెప్పిన భోగములు మీరు అనుభవించమని పిల్లలకు సిద్ధం చేసిన ఈ ప్రపంచము, ఈ భోగస్థానములు అన్నీ కూడా అమ్మ కారుణ్యం. ఈ కారుణ్యము, ఈ ఆర్ద్రత, అమ్మ ప్రేమ ఆవిష్కరింపబడితే అదే అమ్మ కట్టుకున్న ఎర్రటి వస్త్రం. ఆ వస్త్రం యొక్క కాంతిని దర్శనం చేసినప్పుడు అమ్మ ప్రేమ జ్ఞాపకానికి వస్తుంది. అమ్మ ఇచ్చిన తేజస్సుని చాలా దారుణంగా వ్యయం చేస్తున్నా ఆవిడ మరలా తేజస్సును నింపుతూనే ఉంటుంది. అదే తల్లి అనురాగం. హద్దులేని ఆ ప్రేమతో బిడ్డల తప్పులు దిద్దుదామని ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. లోకంలో అమ్మ ప్రేమకు అవధి ఉండదు.
తర్వాతి నామం రత్న కింకిణి కారమ్య రసనాదామ భూషిత. అంటే లోకంలో ఆడవారు మొలకు ఒక ఆభరణం పెట్టుకుంటారు, దాన్నే వడ్డానం అని అంటారు. రసనాదామ భూషిత అంటే నడుముకు పెట్టుకునే ఆభరణం. దానికి చిరుగంటలు ఉన్నట్లయితే నడిచి వెళ్తున్నప్పుడు ఆ గంటలు మ్రోగుతాయి, దాన్ని కింకిణి వడ్డానం అని. గంటలు లేకుండా ఉంటే మేఖల వడ్డానం అని అంటారు. ఇందులో వశిన్యాది దేవతలు పెద్ద రహస్యాన్ని దాచారు. ఈ ఆభరణం పెట్టుకుంటే అది కడుపు చుట్టూ తిరిగి వస్తే అది ప్రధానంగా నాభి స్థానానికి తగులుతుంది. ప్రతి జీవి పోషింపబడడానికి ఈ భూమి మీదకు రావడానికి చాలా సంబంధం ఉంది. అమ్మను మూడింటిలో చూసి తప్పనిసరిగా సేవ చేయమని శాస్త్రం చెప్పింది. అలా చేయని వారు కృతజ్ఞులు. కంటికి కనపడని పరాశక్తి మూడు రూపాల్లో కనపడుతూ ఉంటుందట. మొదటి రూపమైతే కన్నతల్లి. ఆవిడకు పరాశక్తికి అభేదం. అంటే అమ్మవారికి పరాశక్తికి మన కన్నతల్లికి భేదం లేదు, ఇద్దరు ఒకటే అని చెప్పడం అన్నమాట. కన్నతల్లికి ప్రదక్షిణ చేస్తే భూమికి 7 మార్లు ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుంది. లోకంలో దుర్మార్గుడైన కొడుకు ఉంటాడేమో కానీ దుష్టురాలైన తల్లి అయితే ఉండదు. అమ్మ చేతి అన్నం తినాలనిపించినా, అమ్మకి పెట్టాలి అనిపించినా, తల్లి కాలగతిలో శరీరం వదిలినప్పుడు అమ్మ గోమాతగా ఈ భూమి మీద నడుస్తున్న పరాశక్తియే గోమాత. ఎక్కడున్నా అమ్మ పక్కన భూమాతగా ఉన్నట్లే అని శాస్త్రం చెప్తుంది. అందుకే భూమాత అంటారు. ఉదయం లేస్తూనే అమ్మ తప్పక నీ మీద కాలు పెడుతున్నా క్షమించవలసిందని చెప్పాలి. మనకు ముగ్గురమ్మలు, ఒకరు కన్నతల్లి, 2 గోమాత, 3 భూమాత. ఈ దేశము అమ్మ అని భావిస్తే ఆ అమ్మకు వడ్డానం నాభి స్థానానికి తగులుతుంది. భరతమాత వైదిక ఖండం. భరతమాత నాభి ప్రదేశమే కంచి. వెన్నుపాము చివరకు వచ్చే మూలాధార చక్రం నాభిబంధం ఉన్న ప్రాంతం. అమ్మ వడ్డానం పెట్టుకున్న ప్రాంతము కంచి. అక్కడ ఉన్న కామాక్షియే లలితా పరా భట్టారిక. ఆమె అందరికీ తల్లి. నాభిబంధం లేకపోయినా హృదయబంధం ఉంది. అమ్మంటేనే పవిత్రము. అమ్మకు సంబంధించిన సూచనలకు వ్యాఖ్యానం అవసరమైతే లేదు. ఆ తల్లి వడ్డానానికి ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి సౌభాగ్యం కలుగుతుంది, మంచి సంతానం ఉంటుంది, అనారోగ్యం రాకుండా ఉంటుంది, సుఖశాంతులు కలుగుతాయి. అమ్మగా మనకు రక్షణ ఇస్తుంది. ఇక అమ్మ స్థూల రూపంలోని మూడవ భాగమైన శక్తికూటంలోని నామాల గురించి విషయాలతో మళ్ళీ మనము కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.